హాయ్ అండి, ఈరోజు మనం బ్రెడ్ శాండ్విచ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ శాండ్విచ్ని మనం బయట కొనే కన్నా ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి మనం చూసేద్దాం. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకుందాం. కొంచెం క్యారెట్ తురుము, కొద్దిగా క్యాబేజీ తరుగు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇది కూడా క్యాప్సికమ్, క్యాప్సికమ్ కూడా మనం సన్నగా తరిగి పెట్టుకోవాలి. కొత్తిమీర. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి మనం కలిపేసుకుందాం. కలిపేసుకున్నాక కొంచెం మైనీస్ సాస్ వేసుకుందాం. మనకు ఎంత కావాలో అంత వేసుకుని ఆపేసేద్దాం. చాలండి, ఇది ఒక ఫోర్ స్పూన్స్ ఉంటుంది. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి మనం కలిపేసుకుందాం. ఈ మైనీస్ సాస్కి ఈ వెజిటబుల్స్ అన్నీ పట్టేలాగా ఇలా కలిపేసుకుందాం. కొంచెం పెప్పర్ వేసుకుందామండి స్పైసీనెస్ కోసం. చిటికెడు ఉప్పు, ఎక్కువ అవసరం లేదు. మైనీస్లో కొంచెం సాల్ట్ ఉంటుంది, సరిపోతుంది, కొద్దిగా వేసుకోవచ్చు. పెప్పర్ వేసుకున్నాం కదా, తర్వాత చిల్లీ ఫ్లేక్స్ వేసుకుందాము. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి మనం కలిపేసేసుకుందాం. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ ఇలా పెట్టేసుకుందాం. కొంచెం కెచప్ వేద్దాం. బ్రెడ్కి ఈ కెచప్ అంతా అప్లై చేసేద్దాం. టమాటా కెచప్ అంతా బ్రెడ్ స్లైస్కి ఇలా అప్లై చేసుకున్నాం కదండి. మనం కలిపేసి పెట్టేసుకున్నాం కదా ఈ మైనీస్ సాస్ని, ఇదంతా ఈ బ్రెడ్కి అప్లై చేసేద్దాం. ఈ టూ స్లైసెస్కి అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం బ్రెడ్ స్లైస్ని ఇలా కవర్ చేసేసుకుందాం. ఇలా కవర్ చేసేసి ఇప్పుడు మనం కట్ చేసేసుకుందాం వీటిని. మన బ్రెడ్ శాండ్విచ్ రెడీ అయిపోయింది. చూడండి, చాలా క్విక్గా చేసేయచ్చు. పిల్లలు ఇంటికి వచ్చిన వెంటనే ఇలా చేసి పెట్టేస్తే చాలా హ్యాపీగా తినేస్తారు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి.